ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా జూలై 7వ తేదీ ఆదివారం వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా నేటి పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము ఆషాఢము తిథి శుక్లపక్షం విధియ జూలై 7వ తేదీ అనగా ఆదివారం నాడు తెల్లవారుజామున 4:26 నుండి జూలై 8వ తేదీ అనగా సోమవారం నాడు తెల్లవారుజామున 4:59 వరకు. తదుపరి శుక్లపక్షం తదియ జూలై 8వ తేదీ అనగా సోమవారం నాడు తెల్లవారుజామున 4:59 నుండి జూలై 9వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 6:09 వరకు. నక్షత్రం పుష్యమి జూలై 7వ తేదీ అనగా ఆదివారం నాడు తెల్లవారుజామున 4:48 నుండి జూలై 8వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 6:02 వరకు. కరణం బాలవ జూలై 7వ తేదీ అనగా ఆదివారం నాడు తెల్లవారుజామున 4:26 నుండి జూలై 7వ తేదీ అనగా ఆదివారం నాడు తెల్లవారుజామున 4:38 వరకు. కౌలవ జూలై 7వ తేదీ అనగా ఆదివారం నాడు సాయంత్రం 4:38 నుండి జూలై 8వ తేదీ అనగా సోమవారం నాడు తెల్లవారుజామున 4:59 వరకు. తైదుల జూలై 8వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు. వారము ఆదివారము. సూర్యోదయము ఉదయం 5:51, సూర్యాస్తమయం సాయంత్రం 6:50. చంద్రోదయం జూలై 7వ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం 6:47, చంద్రాస్తమయము జూలై 7వ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి 8:19. రాహుకాలము సాయంత్రం 5:13 నుండి 6:50 వరకు. యమగండ కాలము మధ్యాహ్నం 12:21 నుండి 1:58 వరకు. గుళికా సమయము మధ్యాహ్నం 3:35 నుండి సాయంత్రం 5:13 వరకు. దుర్ముహూర్తము సాయంత్రం 5:06 నుండి 5:58 వరకు. వర్జ్యము మధ్యాహ్నం 1:13 నుండి 2:54 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం 11:55 నుండి మధ్యాహ్నం 12:47 వరకు. అమృతకాలము రాత్రి 11:18 నుండి 12:59 వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:15 నుండి 5:03 వరకు.
సూర్యరాశి మిథునం, దిశాశూలం పశ్చిమ. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. జూలై 7వ తేదీ ఆదివారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఈరోజు వృషభ రాశి వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. అంతా బాగానే ఉంటుంది. ఈరోజు ఖర్చులపై నియంత్రణ అవసరం. ఈరోజు ఉద్యోగులకు బాగానే ఉంటుంది. పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. అధికారులు కూడా మీపై హర్షాన్ని వ్యక్తం చేస్తారు. ఈరోజు మీ అధికారులు మీకు పార్టీ ఇవ్వవచ్చు. తోటి ఉద్యోగులతో ఈరోజు ఆనందంగా గడుపుతారు. అందరూ కలిసి పనులు చేయటం వలన శ్రమ అలసటలు తెలియవు. ఈరోజు వ్యాపారులకు బాగానే ఉంటుంది. వ్యాపారంలో తీవ్రమైన పోటీ ఉన్నప్పటికీ లావాదేవీలు బాగుగా జరుగుతాయి. శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఈరోజు కొనుగోలుదారులతో సమన్వయంతో వ్యవహరించండి. మాట మాట వచ్చే అవకాశం ఉంది. కొత్త ప్రణాళికలు, పెట్టుబడులకు ఈరోజు అనుకూలం కాదు. ఈరోజు విద్యార్థులకు అంతా బాగానే ఉంది. చక్కగా శ్రద్ధ పెట్టి పాఠాలు చదువుతారు. పోటీ ఉద్యోగ పరీక్షలలో విజయం లభిస్తుంది. అవసరమైన విషయాల్లో మీ టీచర్ల సలహాలు, సూచనలను తీసుకోండి. మీకు లాభం చేకూరుతుంది. ఈరోజు మీరు సినిమాకు, షికారుకు వెళ్ళే అవకాశం ఉంది. అట్లయినా మీ జీవిత భాగస్వామిని మర్చిపోవద్దు. వారికి చిన్న చిన్న బహుమతులు ఇవ్వండి. ఈరోజు పిల్లలతో మీరు ఆనందంగా గడుపుతారు. ఆర్థిక విషయాలలో మీ తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి అభిప్రాయాలను తీసుకోండి. ఈరోజు ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ పిల్లలు పెద్దలపై ఓ కన్నేసి ఉంచాల్సి ఉంటుంది. ఈరోజు తేలికపాటి జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. మంచినీటిని తగు మోతాదులో తీసుకోవాలి. ఈరోజు నూతన వస్తు, వాహన, ఆస్తి కొనుగోళ్లకు అంత మంచిది కాదు. ప్రయాణాలు, కోర్టు వ్యవహారాలకు శుభంగా ఉంది. ఈరోజు వాహనం నడిపేవారు జాగ్రత్తగా ఉండండి. అతివేగంగా వెళ్ళవద్దు. లేనిచో ప్రమాదాలు జరిగే అవకాశం కనబడుతుంది. ఈరోజు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించిన లేదా మదిలో తలుచుకున్న అంతా శుభం జరుగుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ 7 మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ గులాబీ రంగు. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు మరియు పంచాంగం వివరాలు. ఇదే విధంగా ప్రతిరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మరియు పంచాంగం వివరాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే కనుక ఒక్క లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.